హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నాకెంతో ఇష్టమైన కూర అండి చూపించాలనుకుంటున్నాను. సింపుల్గా చేసుకోవచ్చండి ఇంట్లో. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, అవి పీతలండి. పీతల కూర వండాలనుకుంటున్నాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చెక్క, లవంగ, ధనియాలు, కొబ్బరి కొద్దిగా అది నూరుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు నూరుకుని వేసుకుంటే కూరలో బాగుంటుంది కదా. అలాగే మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రోట్లోనే మంచిగా చేసుకున్నాము, పేస్ట్ చేసుకున్నాము. రోటి పచ్చడి రోట్లో ఇవి బాగుంటాయి కదండి, మాకు కూడా చాలా ఇష్టము రోట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందని అది కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఉల్లిపాయను పచ్చిమిర్చి అనమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకునే కన్నా రోట్లోనే కచ్చాబిచ్చిగా దంచుకుంటే బాగుంటుందని పేస్ట్ లాగా కాకుండా దీన్ని కొద్దిగా కచ్చాబిచ్చాగా చేసుకుని పెట్టుకున్నాము. అంతేనండి మెయిన్ ఈ మూడింటిని రెడీ చేసుకుని ముందు పెట్టుకుంటామే. తర్వాత కొద్దిగా బాండీలో నూనె పోసుకుని ఆకు, బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది వేసుకుంటామే. సీజన్ కదండి ఇప్పుడు, పీతలు చూడండి ఎలా ఉన్నాయో. వర్షాకాలంలో మంచిగా ఉంటాయి కదండి పీతలు. లేత పీతలు దొరుకుతాయి అన్నమాట. చూడ గట్టు కూడా చూడండి, గట్లు అంటారు కదా వాటిని. పీతలండి మనం ఉప్పు కారం మంచిగా దాంట్లోకి వెళ్ళాలంటే ఒక పీతని మనము మధ్యలో కట్ చేసుకోవాలి మంచిగా. అలా కట్ చేసుకోవడం వల్ల దాంట్లోకి ఉప్పు కారం వెళ్ళి మనకి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. బాండీలో ఆకేసాం కదండి, వీటిని అలా కట్ చేసుకుని ఆ నూనెలో వేసుకుంటామే మనం. పీతల్ని ఒక రెండు నిమిషాలు నూనెలో వేపిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయని, అవి దాంట్లో వేసుకుని కలుపుకోవడమే. కొద్దిగా తర్వాత గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకుని ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని కొద్దిగా కలుపుకోవడమేనండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, ఆ మసాలా అవన్నీ వేసి కలుపుకోవడమే మొత్తం మంచిగా అండి. ప్రాసెస్ ఇలా చేయడం కూడా. దీంట్లో మెయిన్గా చింతపండు పులుసు పోస్తామండి, మెయిన్ అదే కదా దీనికి చింతపండు పులుసు. తర్వాత కొద్దిగా కారం వేసుకుని అంతేనండి. నా చింతపండు పులుసులోనే చక్కగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది చూడడానికే. చూడండి, ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి.